అమెరికాలో ఇల్లు ఎలా ఉంటాయో చూపిస్తారండి. ఇది కార్ గరాజు. అంతా చెక్కతోనే కడతారు. అది అట్లా చెక్కతో కడతారు. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇది ఇంకా కట్టలేదు. ఇలా లోపలికి వస్తే ఇది ఒక బెడ్రూము. ఇది బాత్రూము. ఇది లాండ్రీ రూము. ఇది న్యూ మోడల్ అంటే టైల్ బాగులా. ఓ, ఇది గరాజ్. ఇది కోట్ ర్యాక్. ఐలాండ్ సూపర్ ఉంది.
అప్పుడు శ్రేయస్ అది ఇది చూసి ఐలాండ్ బాగుంది, ఇది కావాలని. అదే మీరు 530 సేల్ చేయాలి.
ఇక్కడ ఫ్రిడ్జ్ వస్తుంది. ఇక్కడ మైక్రోవేవ్, ఓవెన్స్ వస్తాయి. ఇది ప్యాంట్రీ రూమ్ అంటారు. కిచెన్కి ప్యాంట్రీ. ఇది ఇక్కడ డైనింగ్ ఏరియా. ఇది లివింగ్ రూము. ఈ బిల్డర్ డిఆర్ హార్టన్ అంట. ఇది మాస్టర్ బెడ్.
బాగుంది క్లాసెట్. మీకు మేబీ స్మెల్ కి ట్రిగ్గర్ అవుతుందేమో, మీకు తిరుగుతున్నారు బయట.
ఇది టబ్ ఇలా పెడతారు. ఇప్పుడు ఫినిష్ చూపిస్తా కదా, ఇది అన్ఫినిష్డ్. టబ్బులు ఇలా బిగిస్తారు. ఇంకా కబోర్డ్ పెట్టల. ఇది వచ్చి మాస్టర్ క్లాజెట్. ఈ పౌడర్ వాసనకి నాకు
ఇది కాస్తే లివింగ్ అవుతుంది కదా.
ఇంకా చెత్త. పైన ఎన్ని బెడ్రూమ్స్ ఇది?
మూడే అనుకుంటా.
కానీ మాస్టర్ బెడ్రూమ్ క్లాజెట్ బాగుంది నాకు ఇది.
క్లాసెట్ బాగుంది.
ఆ మాత్రం ఉండాలి మనకి. ఈ చెక్క మీద వాడు కార్పెట్ వేస్తాడు. ఇదంతా చెక్కే. అంతే. ఇట్లా వస్తే ఇటు నుంచి చూపిస్తా.
ఇది థియేటర్ రూము, బెడ్రూమ్ ఒకటి. దాని లోపల నుంచి పైన అటిక్ అంటారు, దాని లోపలికి వెళ్తానికి అక్కడ దూరాలు. ఇది ఒక క్లాసెట్. ఇది ఒక బెడ్రూము. ఇది ఒక క్లాజెట్. ప్రతి బెడ్రూమ్కి ఒక క్లాజెట్ ఇస్తాడు. వస్తున్నా, కమింగ్ కమింగ్. ఇదొక బెడ్రూము. ఈ మూడు బాత్రూమ్. వస్తున్నా. ఇక్కడ కూడా మూడు బెడ్రూమ్కి ఒక బాత్రూమే ఇచ్చాడు వీడు. ఇది రూమ్.
కాకపోతే కింద ఫుల్ బాత్ అనుకుంటుంది ఇది అయితే
మీడియా లాగా ఇట్లా అట్టిక. ఇక్కడే ఉన్నా, ఉండి వస్తాను. అలా ఉంటుంది లోపల అంతా అటిక. లోపల చూపిస్తాను చూడండి. చిట్టి, నా కోసం ఉండు. ఇది ఆటిక్ అంటారు పైన. చిట్టి, నా కోసం వెయిట్ చేయవా?